హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel today tomorrow. This is Tanvi. మనం ఇవాళ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాము. పక్కనే ఒకటి స్టాల్ ఉంది. ఇక్కడ వచ్చేసి తిప్ప తీగతో తిప్పలన్నీ దూరం. ఓకే, ఇక్కడ అంకుల్ ఉండు, అంకుల్ తో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అంకుల్, తిప్ప తీగతో తిప్పలన్నీ దూరం, అసలు ఏంది కాన్సెప్ట్ ఏంది?
ఇది తిప్పతీగతో తిప్పలన్నీ దూరం అని మనం ఏదైతే కాన్సెప్ట్ రాసినామో ఇది ఊరికనే రాయలే. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తిప్పతీగల ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఇందులో. ఇది చాలా మంచిది. ఇది first of all immunity booster, మనకు రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సెకండ్, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు 400 షుగర్ ఉన్నా కూడా మీకు 15 డేస్లో నార్మల్కి వస్తుంది. షుగర్ కంట్రోల్ చేస్తుంది. ప్లస్ బీపీని తగ్గిస్తుంది. గ్యాస్ ట్రబుల్, డైజెషన్ ప్రాబ్లం ఉంది, ఏమన్నా కొంచెం తిన్న వాళ్ళకు ఛాతీలో మంటలు లేవడం కానీ అలాంటి గ్యాస్ ట్రబుల్ అది దానికి పనిచేస్తుంది. ఆస్తమా, దగ్గు దమ్ము వాళ్లకు బాగా అది కూడా తగ్గిస్తుంది దగ్గు దమ్ము వాళ్ళకు. మళ్ళా వాత పిత్త కఫం, ఇది వాత రోగాలు, బాడీ పెయిన్స్ వస్తాయి వాతంతో, వాతాన్ని కూడా తీసేస్తుంది. కఫము లంగ్స్ క్లీన్ చేస్తుంది. మనకు గొంతులో ఏమైనా ఇది ఉన్నా కూడా ఇన్ఫెక్షన్ అలాంటి ఏమున్నా ఆ కఫం అనేది తీసేస్తుంది, బయటికి వచ్చేస్తుంది. ఆ ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. రక్తశుద్ధి అవుతుంది దీనివల్ల, మనకు బ్లడ్ క్లీన్ అవుతుంది. రెగ్యులర్గా మనము 45 డేస్ 50 డేస్ తాగినాం అనుకోండి, టోటల్ బాడీలో ఉన్న టాక్సిన్స్ ఏమున్నా చెడు ఏమున్నా అన్ని తీసేస్తుంది, క్లీన్ చేస్తుంది బాడీ అంతా ఆరోగ్యకరమైంది. ఆరు ఇందులో vitamin A, vitamin B, vitamin C, B12 ఇవి కూడా విటామిన్స్ ఉన్నాయి తిప్పతీగల. అంతా ఆరోగ్యకరమైంది, అంతా ఆరోగ్యానికి మంచిది.
ఇంప్రూవ్స్ మెంటల్ స్ట్రెంగ్త్ అని కూడా చెప్పేసి వెయిట్ లాస్.
ఈ మెంటల్ స్ట్రెస్, వెయిట్ లాస్ అవుతుంది. కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందనుకో మనకేమన్నా, దాన్ని క్లీన్ చేస్తుంది. మెంటల్ స్ట్రెస్ మనకు ఏదన్నా ఇది ఉందనుకోండి, బాగా స్ట్రెస్ ప్రాబ్లం, అది కూడా తగ్గిస్తుంది. ముఖం మీద మడతలు రాకుండా, వృద్ధాప ఛాయలు రాకుండా కూడా పనిచేస్తుంది ఇది.
అయితే ఇది యూత్ కి చాలా ఇంపార్టెంట్.
ఇంప్రూవ్
అయితే
ప్లేట్లెట్స్, మనకు బ్లడ్ ఇప్పుడు జాండీస్ వచ్చింది అనుకోండి, మా జాండీస్ కానీ జాండీస్ను కూడా తగ్గిస్తుంది. డెంగ్యూ ఫీవర్ వస్తుంది కదా, డెంగ్యూ ఫీవర్ కూడా ఇది బాగా పనిచేస్తుంది. డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు మనకు ఫీవర్ తగ్గిపోతుంది, కానీ మనకు ప్లేట్లెట్స్ అనేటివి పడిపోతాయి, తగ్గిపోతాయి. దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది ఇది. అంత మంచిది ఇది ఆరోగ్యానికి.
అంటే మనం దేనికి హాస్పిటల్ కి ఎక్కువ పోవాల్సిన అవసరం కూడా లేదైతే.
అవసరం లేదు, మనం ఇంట్లో కూడా చేసుకొని తాగొచ్చు. రోజు ఒక డెంగ్యూ మలేరియా వచ్చిన వాళ్ళు రోజు 3 times morning, afternoon, evening తీసుకుంటే వాళ్ళకి ప్లేట్లెట్స్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఆ వ్యాధులు కూడా కొంచెము తగ్గుముఖం పడతాయి. ఇక అట్లా రెగ్యులర్గా 15 days 20 days అట్లా మనం వాడుతుంటే.
ఓకే అంకుల్, అసలు తిప్పతీగ అంటే ఏంది? అది ఎట్లుంటది? అది ఒక మొక్కలాగా ఉంటది అసలు ఏంటి?
ఇది తిప్పతీగ అనేది ఇప్పుడు మనకు ప్రకృతి ఇచ్చిన ఒక వరం మనకు. ఇది కర్ణాటక స్టేట్లో అమృతవల్లి, దీన్ని అమృతం, భూలోక అమృతం అంటారు. దీని ఆకు వచ్చేసి ఇట్లా ఆర్ట్ షేప్లో ఉంటుంది. అంటే హృదయ సంబంధిత రోగాలకు కూడా బాగా పనిచేస్తుంది ఇది. అది ఆర్ట్ షేప్లో ఉంటుంది. ఇది ఏ చెట్టుకు చుట్టుకున్నా ఎండిపోయిన మొక్క కూడా మీరు ఇట్లా దాన్ని తీగ తీసి ఇట్లా ఏదైనా చెట్టు మీద వేస్తే ఆ చెట్టు ఆవిరి తీసుకొని బతుకుతుంది. ఇది అంత గొప్పది ఇది తిప్పతీగ. ఇది ఒక చెట్టు మీద మనం పెట్టినాం అనుకోండి, ఆ చెట్టుకు బాగా చుట్టుకుంటది, తీగల లెక్క చుట్టుకొని తీగలు వదులుతుంది. ఆ తీగలే మనకు ఇంత లావు అవుతాయి కాడల లెక్క. దాంతో మనము ఇది కషాయం తయారు చేస్తాం. తిప్పతీగ
కషాయం అయితే ఇది.
గ్రీన్ టీ అంటారు, గ్రీన్ టీ లెక్క తిప్పతీగ టీ అనొచ్చు, కషాయం అనొచ్చు. ఇది దాంతో మనం తయారు చేస్తాం. ఇది
కానీ అందరూ అది కషాయం అంటే అది కొంచెం చేదు చేదు ఉంటది కదా, అసలు మనం అది
చేదే ఉంటది. అది కొంచెం తాగితే చేదే ఉంటది. ఇప్పుడు షుగర్ వాళ్ళకు షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది అంటే ఆ చేదు తాగడం వల్లనే షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ టైం ఒకసారి రెండు సార్లు మనకు చేదు అనిపిస్తుంది. తర్వాత 2-3 సార్లు అలవాటు అయింది అనుకోండి, చేదు అంత అనిపించదు. తాగేటోళ్ళకు ఇంకా మంచిగా అనిపిస్తుంటది తాగుతుంటే. ఇంకా చేదు కావాలంటారు వాళ్ళు. అంత వాళ్ళకి నాలుకకి అనేది కొంచెం రుచి తగిలింది అనుకోండి, అలవాటు అయిపోతే వాళ్ళకి చేదు కనిపించదు ఇక.
అలవాటు.
కానీ ఇది తాగడం వల్ల షుగర్ అయితే బాగా కంట్రోల్ అవుతుంది వాళ్ళకు. షుగరు, బీపీ అన్ని.
అండ్ ఇది ఏ టైంలో తీసుకోవచ్చు అంకుల్?
ఇది ఉదయం పరిగడుపునే తీసుకోవాలి. మార్నింగ్ ఉదయం మనము ఎంటీ స్టమక్లో తీసుకోవాలి. మనం ఫ్రెష్ అప్ అయినాక కొంచెం వాటర్ తాగొచ్చు. వాటర్ తాగినాక 5-10 మినిట్స్కు ఈ కషాయము, ఈ గ్రీన్ టీ తిప్పతీగ తాగిండ్రు అనుకోండి, వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. అది తాగినాక ఒక 1 అవర్ దాకా మనం ఏం తినకూడదు. 1 అవర్ దాకా, 45 minutes 1 hour దాకా ఏం తినకూడదు.
కొందరు రెగ్యులర్ గా టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు, బీపీ టాబ్లెట్స్.
టాబ్లెట్ యూజ్ చేసుకోవచ్చు వాళ్ళు. కొంచెము ఎగ్దమ్ టాబ్లెట్ బంద్ చేయొద్దు. ఇది తాగకుండా ఒక 20 డేస్, 1 మంత్ అయినాక మనం మీరు ఎట్లెట్లా మీకు షుగర్ కంట్రోల్ వస్తుందో అప్పుడు టాబ్లెట్ మంచిగా మెల్లగా తగ్గించుకోవచ్చు దీన్ని. అట్లా
అట్ the same time ఇది తీసుకుంటూ షుగర్ టాబ్లెట్స్ అలాంటివి యూజ్ చేయొచ్చా?
షుగర్ టాబ్లెట్ మీరు షుగర్ టాబ్లెట్ మీరు మార్నింగ్లో ఇది తాగుతారు కదా, మళ్ళీ 1 అవర్ అయినాక టిఫిన్ గిట్లా చేసినాక మీరు మీ టాబ్లెట్ మీరు వాడచ్చు కొన్ని రోజుల దాకా. ఆ తర్వాత మీకు షుగర్ ఎట్లా ఎట్లా కంట్రోల్ అవుతుందో అప్పుడు మీరు టాబ్లెట్ని అవాయిడ్ చేయొచ్చు. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకు టాబ్లెట్కి వస్తారు ఇది. ఇప్పుడు ఇన్సులిన్కు చాలా హెవీ పవర్ తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళు మెల్లమెల్ల మెల్లమెల్లగా టాబ్లెట్ నార్మల్కి వస్తుంటాయి కదా, నార్మల్ షుగర్ మీకు కంట్రోల్ అవుతుంటే అప్పుడు మీరు టాబ్లెట్ వాడవచ్చు. టాబ్లెట్ వాడినాక అప్పుడు మెల్లమెల్లగా ఒకవేళ మీకు బిల్కుల్ ఇది అయినాక కంట్రోల్ ఉంటే అప్పుడు మీరు టాబ్లెట్ కూడా అవాయిడ్ చేయొచ్చు.
ఓకే అంకుల్, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడనో ఉంటారు కదా, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడనే తీసుకోవాలని చెప్పేసి అవ్వదు. ప్రతి ఒక్కరు బిజీ లైఫ్ వల్ల. ఒకవేళ ఇంట్లో చేసుకోవాలంటే ఇది ఎట్లా చేసుకోవచ్చు?
నా దగ్గర పౌడర్ ఉంటుంది దీనిది.
పౌడర్, తిప్పతీగది పౌడర్ దొరుకుతుంది.
ఇగో ఇది తిప్పతీగ పౌడర్ ఉంటుంది. దీన్ని కాడలు, పచ్చి కాడలు అవి కూడా తెచ్చి పెడతాను నేను. అది ఇంట్లో చేసుకోవచ్చు. ఇది పౌడర్ ఏంది, ఒక కప్ వాటర్లో ఒక స్పూన్ వేసుకొని ఓ 5 మినిట్ మరిగించాల. మరిగించి మనము ఎంప్టీ స్టమక్లో తాగితే మంచిగా మనకు షుగర్ అనేది కంట్రోల్. ఈ పచ్చి కాడలు ఏంటంటే అవి కొంచెం మనము నైట్లో దాన్ని కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 3 ఇంచెస్ అంత కాడ తీసుకొని దాన్ని దంచి నీళ్ళల్లో 2 కప్పుల వాటర్ పోసి నీళ్ళల్లో నానబెట్టాలి నైట్ మొత్తం. అప్పుడు నానినాక అది మెడిసిన్ వాల్యూ అనేది మనకు దాంట్లో వాటర్లోకి వచ్చేస్తుంది. మనము ఒక అదే వాటర్ మనము మార్నింగ్లో చిన్న మంట మీద దాన్ని మరిగించుకోవాలి. ఒక 2 కప్పుల వాటరు ఒక కప్పుకు వచ్చి మిగిలేటట్టు మరిగించుకోవాలి. మరిగించి మనం తాగేయాలి మార్నింగ్ అట్లా ఎంటీ స్టమక్లో తాగాలి.
మార్నింగ్ ఎర్లీ ఎంటీ స్టమక్.
ఇది ఏదైనా కషాయము అలాంటి ఎంటీ స్టమక్లోనే బాగా వర్క్ పనిచేస్తాయి ఇవి అట్లా. తర్వాత మీరు హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినాక టిఫిన్ గిఫిన్ చేయొచ్చు, తినొచ్చు. ఏం పెద్ద ఇబ్బంది ఏముండదు.